అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇంకా టాపిక్లోకి వెళ్తే వర్మ గారి గురించి, పిఠాపురం వర్మ గారి గురించి. అంటే వర్మ గారి గురించి నాకేం తెలుసు, నేను ఏం చేశాను, అసలు గ్రౌండ్ రియాలిటీలో ఎవరి బలాలు ఎంత అనేది నేను క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే దాదాపు 70 రోజులు ఎలక్షన్ అయిన తర్వాత ఒక 12 రోజులు, 72 రోజులు ఉన్నా పూర్తిగా నేను పిఠాపురంలో. ఎలక్షన్కి ముందు 2 నెలలు ఉన్నా. అయితే ఇక్కడ క్లియర్ కట్గా నేను క్లుప్తంగా వర్మ గారి బలం పిఠాపురంలో ఎక్కువ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం ప్రజల ఆదరణ ఎక్కువ అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మనం కొత్తపల్లి మండలం చూసుకున్నా, లేకపోతే ఉప్పాడ బీచ్కి వెళ్ళినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా, పిఠాపురంలో ఏ మారుమూలకి వెళ్ళినా, గొల్లప్రోలు వెళ్ళినా, లేకపోతే పిఠాపురం చుట్టుపక్కల ఎక్కడికి మైక్ తీసుకెళ్ళినా, నేను అంటే ఒక యాంకర్ ప్లస్ రిపోర్టర్గా నేను పనిచేశాను. ఒక 2-3 ఛానల్స్కి పనిచేశాను. అంటే నా సొంత ఛానల్లో వేసుకుంటేనే పీజే న్యూస్లో కానీ, హర్ష గుంటుపల్లి వ్లాగ్స్ చూడండి, మన జనసేన వీడియోలు ఉంటాయి, హర్ష గుంటుపల్లి వ్లాగ్స్, అందులో కానీ నా వీడియోలు ఉంటాయి చూడండి. అటు ఉదయ్ గారికి పాజిటివ్ వచ్చేలాగా ప్రజలు ఏమనుకుంటున్నారో, అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది ఉదయ్ గారికి, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, ఎంపీ గారికి ఇచ్చాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది నాగబాబు గారు ప్రతిరోజు మీటింగులు పెట్టేవారు. ఆ మీటింగ్లో గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఎక్కడా కూడా ఏ రోజు కూడా ఆధైర్యపడనంత రీతిలో జనసేనకు స్పందన వచ్చేది. అంటే ఏ విధంగానే చెప్తా. ఇప్పుడు వర్మ గారి గురించి కానీ, లేకపోతే వర్మ గారు సీటు త్యాగం చేశారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారో, లేకపోతే వర్మ గారికి తగిన గుర్తింపు ఇవ్వట్లేదు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనే ముందు వాళ్ళందరికీ చిన్న ఫస్ట్ క్లారిటీ ఇస్తా. ఏంటంటే ఇప్పుడు వర్మ గారు టీడీపీ పార్టీ ఆయనకి ఏం ప్రామిస్ చేసిందో ఆ సీటు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి అనే విషయంలో మనకు తెలీదు. వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఇంటర్నల్గా ఉంటుంది, అంటే జనసేన పార్టీకి తెలీదు, అది టీడీపీ పార్టీ ఇంటర్నల్. వర్మ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, లేకపోతే టీడీపీలో ఉన్న సీనియర్ నాయకులకి మధ్యలో ఒప్పందం ఏముందనేది మనకు తెలియదు. తగిన గుర్తింపు ఇవ్వాల్సింది అల్లా టీడీపీ పార్టీ. వాళ్ళు ఎందుకు ఇవ్వలేదనే రీజన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండొచ్చు. 40 సంవత్సరాలు ఈరోజు మనం చూస్తే 43 వసంతాలు పూర్తి చేసుకున్న టీడీపీ పార్టీ ఒక వర్మ గారు లాంటి వ్యక్తిని దూరం పెట్టేశారు, అలా చేశారు, ఇలా చేశారు అని అంటే, మరి వర్మ గారు 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేనే కదా. ఆయన నియోజకవర్గాల అభివృద్ధి అంతా చేస్తే ఈరోజు సమస్యలు ఎందుకున్నాయి? పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సమస్యలు ఎందుకు తీరుస్తున్నారు? ఆ ఒక్క నియోజకవర్గమే కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంటు, ఎన్విరాన్మెంటు, ఇలాగా ఏమైతే శాఖలు తీసుకున్నారో ఆయన అన్నిటి మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు ఆయన వచ్చి చేసే వరకు మిగతా రాష్ట్రంలో ఎక్కడున్నాయన్న సమస్యలు ఓకే వదిలేసేయండి. వర్మ గారు ఇంత మంచి వ్యక్తి, ప్రజాదరణ చాలా ఉంది అని అంటే మేము ఏ మూలకి మైక్ పట్టుకుని వెళ్ళినా పవన్ కళ్యాణ్ రావడం మా అదృష్టం, పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురానికి రావడం పూర్వజన్మ సుకృతం, పిఠాపురం రూపురేఖలు మారిపోతాయి, పవన్ కళ్యాణ్ అడుగు పెట్టాడని అంటే ఆటోమేటిక్గా పిఠాపురం అభివృద్ధి చెందుద్ది అనే మాటే. అంటే ప్రజల్లో ఆ నమ్మకం ఏంట్రా అంటే పవన్ కళ్యాణ్ గారిని గత 10 సంవత్సరాలుగా వాళ్ళు ఓన్ చేసుకుని చూస్తున్నారు పిఠాపురం ప్రజలు. వాళ్ళందరూ కూడా ఏ మారుమూలకి వెళ్ళినా అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని అడిగినా కానీ మైక్ పట్టుకుని ఇలాగా మేము మీడియా నుంచి వచ్చామని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఒకటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో గాజువాక భీమవరంలో పోటీ చేసినప్పుడు వాళ్ళు ఓడించారు, వాళ్ళు ఏమి నష్టపోయారు, ఎలాంటి నాయకుని ఓడించారు అనేది మేము గెలిపించి చూపిస్తాం, భారీ మెజార్టీ ఇచ్చనే చెప్పుకొచ్చారు వాళ్ళు. అలాగని వర్మ గారిని తిట్టలేదే, వర్మ గారు కూడా ప్రజల్ని ఆదుకుంటారు, ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతారు, ఏదైనా సమస్య ఉందంటే రెస్పాండ్ అవుతారు, ఆయనకి చేతనైంది చేస్తారు అని చెప్పారు. సో ఇక్కడ వర్మ గారిని తక్కువ చేయట్లేదు, అలాగని పవన్ కళ్యాణ్ గారికి బ్యాడ్ నేమ్ ఏదైతే ఫేక్ న్యూస్ సర్క్యులేట్ అవుతుందో దాని గురించి నేను క్లారిటీ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. సో ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా ఒకటే మాట, వర్మ గారిని చూసాం, ఆయన పర్లేదు బాగానే చేశారు, కానీ పవన్ కళ్యాణ్ వస్తే ఒక పార్టీ అధినాయకుడు ప్లస్ ఆయన పొత్తులో వెళ్తున్నారు అంటే ప్రజలు అప్పుడు అనుకునే ఊహాగానాలు అంటే సీఎం షేర్ వస్తుందేమో, 40 సీట్లు 50 సీట్లు వస్తాయేమో అని అన్నారు. లాస్ట్కి వచ్చాక ఒక 21 సీట్లు అంటే బీజేపీకి త్యాగం చేసి 24 అన్నారు, 25 అన్నారు, తర్వాత 21 సీట్లలో జనసేన పోటీ చేస్తుంది ఎమ్మెల్యే, 2 ఎంపీలు అన్న తర్వాత కూడా ప్రజలు ఏమాత్రం అధైర్యపడలా. కాకినాడ జిల్లా వ్యాప్తంగా, నేను ఒక్క పిఠాపురమే చెప్పట్లా, కాకినాడ జిల్లా వ్యాప్తంగా పంతం నానాజీ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎవ్వరూ భయపడలేదు. ఎందుకు భయపడలేదు, వాళ్ళు ఎందుకు ఆనందంగా ఉన్నారంటే ఎంపీ జనసేన ప్లస్ పిఠాపురం జనసేన, పంతం నానాజీ గారు జనసేన, అంటే జనసేన ఎమ్మెల్యేలు ఉంటున్నాడు, జనసేన ఎంపీ ఉంటున్నాడు, మనకి ఇంకా తిరుగులేదు అనుకుని పిఠాపురం ప్రజలు ఫిక్స్ అయిపోయారు భారీ మెజారిటీ ఇవ్వాలి అని. ఇక్కడ వర్మ గారు పోటీ చేసినా గెలుస్తారు, కూటమి వేవ్ అలా ఉంది. అప్పట్లో ప్రజలందరిలో కూడా గత 5 సంవత్సరాల్లో వైసీపీని చూసి విసిగిపోయి ఒకసారి మార్పు కోరుకున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా సరే బీజేపీ టీడీపీ జనసేన కలిసి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సక్సెస్ రేట్ ఉంది. అంటే గతంలో కలిసి వెళ్ళడం అంటే మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ గెలిచింది. ఇప్పుడు తర్వాత మధ్యలో పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేశారు, మిగతా లెఫ్ట్ పార్టీలు వేసుకుని మనం చూసాం రిజల్ట్, టీడీపీకి 23 సీట్లు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా గెలుస్తారు వీళ్ళు, మళ్ళీ అధికారంలోకి వెళ్ళి వస్తారని ఆ విధంగా కూడా ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. నెక్స్ట్ మేనిఫెస్టో, పవన్ కళ్యాణ్ గారు నొక్కి ఒక్కాడించి మరీ చెప్పారు, ఏ సభకి వెళ్ళినా ఏ వారాహి యాత్ర చేసినా ఎక్కడ చేసినా కానీ రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తాం, ఈ విధంగా చేస్తాం అని చెప్పి క్లారిటీగా చెప్పారు. ఎక్కడా కూడా ఫేక్ హామీలు ఇవ్వలేదు, వాళ్ళు ఎంత చేయగలరో అంతే చెప్పుకుని వెళ్ళారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానం ఉంది, ప్లస్ పవన్ కళ్యాణ్ గారు గతంలో గాజువాక భీమవరంలో పోటీ చేసినప్పుడే మేము అనుకున్నాం గాజువాక కాకుండా పిఠాపురంలో పోటీ చేయాల్సిందిరా, భీమవరం ప్లస్ పిఠాపురం, లేదంటే భీమవరం ఆగిపోయి గాజువాక పిఠాపురం పోటీ చేయాల్సిందిరా అని మేము అనుకున్నాం, కానీ జరగలేదు అని చెప్పేవారు.
సో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారికి ఆదరణ లేకపోతే ప్రజలు ఎంత ఓట్లే, ఒక్క వర్మ గారి మీద ఉంది అభిమానం. మీరు అంటున్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేసిన వల్ల వర్మ గారికి త్యాగం చేసేస్తే గుర్తించట్లేదు, చేయట్లేదని. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఎలా తీసుకోగలరు వర్మ గారికి ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని? చెప్పే విషయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే టీడీపీ అధిష్టానానికి చెప్తారు, ఇలాగ ఇలాగా యాక్చువల్లీ ఇలా ఇలా చెయ్యాలి, వర్మ గారిని కూడా గుర్తించాలని చెప్తారు. పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు తన నోటి నుంచే చెప్పారు. ఈ క్రమంలో వర్మ గారు చేస్తున్న కొన్ని రాంగ్ స్టెప్స్ ఏమనేది నేను మళ్ళీ చెప్తున్నాను. వర్మ గారు రీసెంట్గా కొన్ని సమస్యల మీద నేను స్పందిస్తున్నానని చెప్పి గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళిపోయి అక్కడ డ్రైనేజీ ఇష్యూ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పేసి చూపించడానికి ట్రై చేశారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, వాటికి ఆల్రెడీ గ్రాంట్లు శాంక్షన్ అయినాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక వారం 10 రోజుల్లో ఈ ఉగాది వచ్చింది కదా, ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది కదా మార్చి తోటి, ఫైనాన్షియల్ అయిపోయిన తర్వాత గ్రాంట్లు వస్తాయి, ఆ వర్క్లన్నీ కంప్లీట్ చేయాలి. ఏ ఒక్క చోటన డ్రైనేజీలు కానీ లేకపోతే రోడ్లు బాగోలేదని కానీ సమస్యలు ఉండకూడదు ప్రజలకి, తాగునీటి సమస్య అసలు మరీ ముఖ్యంగా ఉండకూడదు పిఠాపురంలో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తన ఒక ఎమ్మెల్యేగా తన బాధ్యత ప్రకారం గ్రాంట్లు తీసుకొచ్చారు, అన్నీ చేశారు. అవి ఒక వారం 10 రోజుల్లో వర్కులు స్టార్ట్ అవుతాయి. ఈ గ్యాప్లో వర్మ గారు అక్కడికి వెళ్ళిపోయి ఈ కూటమి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వీటిని పరిష్కరించాలి అని అడగడంలో అర్థం పరమార్థం ఎవరికి బలం చేకూర్చాలనో, ఎవరిని పైకి లేపాలనో, అదా పాతాళానికి వెళ్ళిపోయిన పార్టీకి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారో మరి ప్రజలకే అర్థం కావాలి. ఈ మధ్యలో ఇది ఇలా నడుస్తూ ఉండగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వర్మ గారు వైసీపీకి వెళ్తున్నారని కొంతమంది, వర్మ గారు టీడీపీలోనే ఉంటూ జనసేన మీద విషం చిమ్ముతున్నారని కొంతమంది, వర్మ గారు టీడీపీ అని చెప్పుకుని జనసేనని ఇలా అనడం మా సహించలేకపోతున్నామని జనసేన వాళ్ళు. అయితే ఈ క్రమంలో వర్మ గారిని వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా ఈరోజు ఎక్కడ చూసినా, ట్విట్టర్, ఫేస్బుక్ చూసినా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో చూసినా, లేకపోతే ఎక్కడ చూసినా, సాక్షి ఛానల్లో చూసినా వర్మ గారిని ఒక హీరో అని నమ్మించి గొంతుకోసాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు అని, లేకపోతే ప్రతి ఒక్కరు కూడా వర్మ గారిని ఒక హీరో అని చెప్పేసి వాళ్ళు పెట్టుకుని, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వాళ్ళు కష్టపడి అలా పని చేయలేదు ఎలక్షన్ టైంలో, ఇప్పుడు వర్మ గారికి పనిచేస్తున్నారు. వైసీపీ ఎస్ఎం అంటే సోషల్ మీడియా మొత్తం కూడా వర్మ గారికి పనిచేస్తుంది. అదే వర్మ గారు కరెక్టు, ఇలా జనసేన రాంగు, పవన్ కళ్యాణ్ రాంగ్ అని టీడీపీలో కొంతమంది రాజకీయ అవగాహన లేని వాళ్ళు కొంతమంది కూడా వర్మ గారిని హైలైట్ చేసి చూపిస్తున్నారు. అంటే ఇక్కడ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కూటమిలో. ఇది ఎంతవరకు కరెక్టు? ఇద్దరు అధినాయకులు మరి ఆలోచించుకుని దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది ముదిరిపోతుంది, ముదిరిపోయి వ్యవహారం ఎక్కువైపోయాక ఏం చేయలేం మనం, చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం అయితే ఉండదు కదా. సో ఇప్పుడు అంతవరకు రాకముందే కొంచెం ఆలోచించి ఇద్దరు అధిష్టానం బీజేపీ వారిని కూడా కలుపుకుని మీరు ముగ్గురు ఆలోచించుకుని వర్మ గారి పరిస్థితి ఏంటి, ఆయన ఆల్రెడీ గ్రాంట్లు వచ్చినాయి, ఆల్రెడీ పంచాయతీరాజ్లో పవన్ కళ్యాణ్ చేస్తామని చెప్పి ప్రకటనలు వచ్చిన తర్వాత కూడా 4 రోజుల క్రితమే ప్రకటనలు వచ్చినాయి. ఆయన నిన్నెళ్ళి సమస్యల మీద ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి హడావిడి చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు చెడు చెవులో చెప్పాలి, మంచి బయట చెప్పాలి. కూటమిగా ఉన్నప్పుడు మీరు కూటమిలో లేరు, మీరు వైసీపీ అనుకోండి, మీరు వెళ్ళి అక్కడ వీడియో తీయొచ్చు, ఫోటో తీయొచ్చు, అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పొచ్చు. ఆల్రెడీ గ్రాంట్లు వచ్చినాయని చెప్పి జన సైనికులు ఆన్సర్ ఇస్తారు, లేకపోతే టీడీపీ కూటమి జనసేన కూటమి అందులో ఉన్న నాయకులు ఎమ్మెల్యేలు మీకు ఆన్సర్ ఇస్తారు, లేకపోతే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఆన్సర్ ఇస్తారు. అంతేగాని కూటమిలోనే ఉంటూ కూటమికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తూ కూటమిలో ఉన్న పార్టీలని మైనస్ చేయాలి మిగతా పార్టీలను అన్నట్టుగా వర్మ గారు వెళ్ళే తీరు అసలేం బాలేదు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే సీట్ కన్ఫర్మ్ అయింది అన్నప్పుడు వర్మ గారు బూతులు తిట్టించడం ఇవన్నీ కూడా వర్మ గారు అత్యంత సన్నిహితులు, అనుచరులు, ప్రతిరోజు వర్మ గారి ఆఫీసుల చుట్టూ తిరిగే, ప్రతిరోజు వర్మ గారి ఇంటి చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా తిట్టారు. అసలు చెప్పలేని విధమైన బూతులు తిట్టారు ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని, లేడీస్ని కూడా. ఆ రోజు క్షమించి వదిలేసింది కదా టీడీపీ అధిష్టానం. అది ఇంటర్నల్, టీడీపీ ఇంటర్నల్, జన సైనికులుగా మాకు అనవసరం, కానీ ఆ రోజు వదిలేసింది. రీసెంట్గా ఎమ్మెల్సీ నాగబాబు గారికి కన్ఫర్మ్ చేస్తే ఇక్కడ ఈ టీడీపీలో కొంతమంది వ్యక్తులు వైసీపీ ఫేక్ ఐడీలు పెట్టుకుని వైసీపీలో పెయిడ్ బ్యాచ్ వీళ్ళంతా వచ్చేసి నాగబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని విపరీతంగా తిడతాం. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఇచ్చారు. దేని నిమిత్తం ఇచ్చారు? Anakapalli seat, MP seat Pawan Kalyan గారు నాగబాబు గారు కన్ఫర్మ్ చేశాక నాగబాబు గారు మొత్తం సెట్ చేసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఒక వార్డు స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఆయన సెట్ చేసుకున్నారు. సంస్థాగతంగా స్ట్రాంగ్ అయ్యారు అనకాపల్లి ఎంపీ పోటీ చేయాలి, గెలవాలని. మీరు చెప్పండి, గతంలో నరసాపురంలో పవన్ కళ్యాణ్ నాగబాబు గారు పోటీ చేశారు, 2 లక్షల పైచీలకు ఓట్లు వచ్చినాయి. ఆయన ఫస్ట్ మొట్టమొదటిసారి వచ్చి సరిగ్గా ప్రచారానికి అంత సమయం లేదు, ఒక్క రూపాయి ఎక్కడ పంచకపోయినా కానీ 2 లక్షల పైన ఓట్లు వచ్చినాయి. అలాంటి వ్యక్తి అనుభవం ఉంది కదా అతనికి, అతనికి ఏ అనుభవం లేదని చెప్తారు మీరు? ఒక ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి గతంలో లాస్ట్ ఎలక్షన్లో, ఈసారి ఎంపీగా పోటీ చేద్దాం అనకాపల్లి అనుకున్నారు. కూటమి వేవ్ ఎలా ఉందో మీకు తెలుసు కదా. అలా ఆయనకి గెలిచి ఎంపీ అయ్యే అవకాశాన్ని ఆయన త్యాగం చేసి బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పేసరికి ఆయన ఏ మాత్రం మాట్లాడకుండా సంకోచించకుండా, నీ ఇష్టం తమ్ముడు, నీ పార్టీ కోసం ఏదైనా చేస్తాను నేను అని చెప్పేసి ఆయన ఓ స్టెప్ డౌన్ అయ్యారు. సో అనకాపల్లి నిమిత్తం ఆయనకి కూటమిలో ఉన్న జనసేన పార్టీకి పర్సంటేజ్ వైజ్ ఎన్ని ఎమ్మెల్సీలు వచ్చినాయి? 5 ఎమ్మెల్సీల్లో జనసేనకు ఒకటి వచ్చింది, బీజేపీకి ఒకటి వచ్చింది, సోము వీర్రాజు గారికి ఒకటి, జనసేనకు ఒకటి వచ్చింది. జనసేనదే ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
నాగబాబు గారికి ఇచ్చారు. మరి బీజేపీలో ఉన్న సోము వీర్రాజు గారిని కూడా మీరు అవాకులు చవాకులు పేలుతూ ఓ ఇష్టానుసారంగా తిట్టారు. టీడీపీ చంద్రబాబు నాయుడిని గతంలో అలా ట్రోల్ చేశారు, ఇలా చూసారు, టీడీపీని తిట్టేశారు, లేకపోతే జనసేన ఇలాగా సోము వీర్రాజు గారు పచ్చ వ్యతిరేకి ఎవరికి చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పేసి మీరు మాట్లాడారు. సో కూటమిగా వెళ్ళినప్పుడు, కూటమిగా ఉన్నప్పుడు మనం డిఫైన్ చేసుకోవాలి సందర్భం, రాజకీయ చతురత, రాజకీయంగా మనం కొన్ని ఉంటాయి, మాట్లాడాల్సిన విషయాలు ఉంటాయి, కలవాల్సిన విషయాలు ఉంటాయి, విభేదించాల్సిన విషయాలు ఉంటాయి. అలాగా సమయానుకూలంగా మేము కలుస్తాం, విడతాం, దాంట్లో తప్పేముందని చెప్పి మనం ఎదురు పార్టీలకి చెప్పాలి. కానీ వైసీపీ లాంటి పార్టీలకి మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, మళ్ళీ వాళ్ళ రాష్ట్రంలో రాకూడదని చెప్పి ప్రయత్నించాలి. కానీ అవన్నీ మానేసి వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టు సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇస్తే తిడతామే, నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇస్తే తిడతామే. యాక్చువల్లీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాగబాబు గారికి అనకాపల్లి సీటు త్యాగం చేసినందుకు ఎమ్మెల్సీ జనసేనకు ఒక ఎమ్మెల్సీ వస్తే అది నాగబాబు గారికి ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఇక్కడ వర్మ గారికి ఇవ్వలేదు అనేది ఎవరిని అడగాలి మీరు? తిట్టమని చెప్పట్లా నేను, ఎవరిని అడగాలి? వర్మ గారి అనుచరులమైన వర్మని పక్కన పెట్టుకుని మీరు వర్మ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి నడం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అని చెప్పి వెళ్ళి మాట్లాడుకుని మీరు తగిన గౌరవం ఇవ్వండి, లేకపోతే క్యాడర్ మేము అందరం కొంచెం మాకు నామోషిగా ఉంటుంది, మాకు చిన్నతనంగా ఉంటుంది అని అడిగితే బాగుంటుంది. ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఇచ్చినా లోకేష్ని తిడతారు, చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, బూతులు అమ్మ నా బూతులు తిట్టారు. ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఇచ్చినందుకు లోకేష్ని తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, చెప్పుకోలేని బూతులు ఆ అమ్మల అక్కల్ని తిట్టారు మీరు. ఆ తిట్టిన వ్యక్తులు ఎవరు? ఆ తిట్టిన వ్యక్తులందరూ కూడా వర్మ గారి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులే కదా రోజు. వర్మ గారికి అత్యంత సన్నిహితులు, అనుచరులు. చాలా దగ్గరుండి చూశాను నేను పిఠాపురంలో 2 నెలలకు పైగా నేను పనిచేశాను పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి. నాగబాబు గారికి ప్రతిరోజు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం మేము, ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది. సేమ్ టైం మీడియా తరపున మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది ఇచ్చేవాళ్ళం, ప్రజలు ఏమనుకుంటున్నారు అని, న్యూట్రల్ పీపుల్ ఏమనుకుంటున్నారు అనేది ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా పిఠాపురంలో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఇచ్చేవాళ్ళు వారానికి ఒకసారి. ఇవన్నీ చేస్తూ మేము గ్రౌండ్ లెవెల్లో చూసాం. మేము పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం రావాలని పిఠాపురం ప్రజలే కోరుకున్నారు. ఆ సీటు కన్ఫర్మ్ అవ్వకముందు, సీటు కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా పిఠాపురం పవన్ కళ్యాణ్ అనగానే వాళ్ళు ఎగిరి గంతేశారు ప్రజలందరూ కూడా. పిఠాపురంలో ఏ మూలకి వెళ్ళినా కానీ వర్మ గారే కావాలి మాకు, పవన్ కళ్యాణ్ అయితే వద్దని ఒక్కరు కాదు ఒక్కరు మాట్లాడలా. 70 రోజులు దాదాపు తిరిగాం, ఎలక్షన్ అయిపోయి కూడా తిరిగాం. బక్కడమైన మెజారిటీ వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి చూశారు మా ఛానల్లో కానీ, లేకపోతే హర్ష గుంటుపల్లి ఛానల్లో కానీ, పీజే న్యూస్లో కానీ ఎన్ని వీడియోలు వైరల్ అయినాయి మేము చేసినాయి, ఎంతమంది ప్రజలు చైతన్యం అయ్యారు.
సో ఒక్కసారి ఆలోచించుకోండి. పిఠాపురం వర్మ గారిది, వర్మ గారికి రాసి ఇచ్చినట్టు కాదు. వర్మ గారు మరి 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉండి ఆయన చేసిన అభివృద్ధి ఏంటి? పోనీ ప్రతిపక్షంగా ఉండి ఆయన గత 5 సంవత్సరాల్లో ఏ విమర్శ, ఏ దాంట్లో స్పందించారు ఆయన? మరి పిఠాపురంలో వర్మ గారు మీరు చెప్తున్నారు 3 దశాబ్దాలుగానే ఆయన ఉండిపోయాడు పిఠాపురంలోనే, ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలిచేశాడు, తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యాడు, ఓడిపోయాడు అని అంటున్నారు. మరి ఆయన ఇండిపెండెంట్గా గెలిచినా కానీ టీడీపీలో జాయిన్ అయ్యాక కానీ ఆయన పిఠాపురంలో సమస్యలు లేకుండా చేస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చాక సమస్యలు చూపించే అన్న సమస్యలు ఏముంటాయి? ఆయన కంప్లీట్ చేసేసి ఉంటాయి. సో ఇది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. దీన్ని ఇంకా కూడా మీరు అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా వర్మ బలం ఉంది, వర్మని త్యాగం చేశాడు, వర్మని పవన్ కళ్యాణ్ మోసం చేశాడు, లేకపోతే వర్మని జనసేన పార్టీ తొక్కేస్తుంది, అది చాలా తప్పు. కూటమిలో ఉండి వర్మ గారే తప్పులు చేస్తున్నారు, తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఆ తప్పుల్ని అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఖండిస్తారు, ఖచ్చితంగా వాళ్ళ యాక్షన్ తీసుకుంటారు. ఇది తీసుకుంటారని తెలిసిన మూలనే కొన్ని ఊహాగానాలు కూడా వైసీపీలో జాయిన్ అవుతున్నాడు వర్మ గారు అని చెప్పేసి వస్తున్నాయి. సో ఇది వర్మ గారిని నేను ఎక్కడ తక్కువ చేసి మాట్లాడతలా, వర్మ గారికి ఉంది, పలుకుబడి ఉంది, లేకపోతే అక్కడ ఆదరణ ఉంది. సేమ్ టైం పవన్ కళ్యాణ్ గారు కొత్త వ్యక్తి రావాలని కూడా కోరుకున్నారు కాబట్టి ఓట్లు వేశారు వాళ్ళు. సో ఇది నేను చెప్పాలనుకునేది. పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కాబట్టి ఈజీగా పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ప్రతి ఒక్కరూ వాక్ స్వాతంత్రం ఉంది కదా, ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా అని మాట్లాడుతున్నారు. వర్మ గారి విషయంలో కాదు, ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఈ మధ్యకాలంలో రెచ్చిపోతున్నారు. మీకు ఒక్కటే ఆలోచించుకోవాలి, మీరు మాట్లాడే స్వాతంత్రం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి, అలాంటి వ్యక్తి గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి ఉంది, ఆయన సౌమ్యుడు కాబట్టి. అదే గనక ఆయన ప్లేస్లో నారా లోకేష్నో టీడీపీనో మీరు విమర్శిస్తే ఖచ్చితంగా రెడ్ బుక్లో ఉంటారు మీరు. సో ఆ రాజకీయం, రెడ్ బుక్ రాజకీయం మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. హార్ట్ స్ట్రోక్లు వచ్చేసినాయి అని హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, లేదా పక్క రాష్ట్రాలకు పారిపోతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కరిని కూడా కొట్టండి, తుమ్మేయండి, లేదా వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి అనవసరంగాను, ఏ ఆధారాలు లేకుండా కేసులు బుక్ చేసేయండి, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టేయండి, ముస్లింలు మైనారిటీలను అరెస్ట్ చేసేయండి, అయితే హిందువులను తొక్కేయండి, హిందూ అయినా పర్లేదు నన్ను విమర్శిస్తే తొక్కేయండి అని ఎక్కడా చెప్పరు ఆయన. స్టేట్మెంట్ ఎవరు, అందరికీ సమన్యాయం. గ్రౌండ్ లెవెల్లో అటు వైసీపీ, టీడీపీ, బీజేపీ, అసలు జనసేన ఏ పార్టీ అయినా పర్లా, అందరితో పాటు ఏ పథకం వచ్చినా ఆడికి రావాలి, అందరితో పాటు ఏ లోన్ వచ్చినా ఆడికి రావాలి. రాష్ట్రం అంటే అందరిది, ఏ ఒక్కరిది కాదు అని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇది అర్థం చేసుకోకుండా మాట్లాడే వ్యక్తులందరూ కూడా దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. వర్మ గారు పిఠాపురంలో పోటీ చేసినా చెయ్యకపోయినా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం మా అదృష్టం అని ప్రజలు గెలిపించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంతే తప్ప ఏ ఒక్కరి భిక్షతోటో ఏ ఒక్కరి త్యాగంతోటో పవన్ కళ్యాణ్ గారు గెలవలా. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేస్తే పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. జై జనసేన, జై హింద్.